హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే. సో మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, బహుళ పక్షం. మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము కుంభరాశి వాళ్ళకు, వృషభ రాశి వాళ్ళకు చెప్తాను. కుంభరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ ధ్యానం, నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. కుంభరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. ఓకేనా? వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోండి వృషభ రాశి వాళ్ళు, సరేనా? అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, ఓకేనా? ఓకే. సరే, ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీకు పూర్తి జాతకం అనేది నేను ప్రొవైడ్ చేస్తాను, సరేనా? ఓకే. సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, కోర్టు కేసులు, ఓకేనా, బ్లాక్ మ్యాజిక్ లాంటివి, ఇట్లా నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఏవైనా ఉంటే దానికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారం నేను ఇస్తాను. డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి, సరేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేయాలి రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఏవైనా కూడా, సరేనా? సో 100% reunion manifestation remedies అనేది వర్కౌట్ అవుతాయి, ఓకేనా? సో మేనిఫెస్టేషన్కి సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, మీకు ఒక గైడెన్స్ అనేది ఇస్తాను. సో నిన్న కూడా ఒకరు కాల్ చేసి చెప్పారు, మాకు మేనిఫెస్టేషన్ ద్వారా మేమిద్దరం కలిసాము అని చెప్పేసి. ఎన్నో రోజుల నుంచి వాళ్ళ కమ్యూనికేషన్ అనేది స్ట్రక్ అయిపోయింది, సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య. సో వాళ్ళకు ఒక మేనిఫెస్టేషన్ ద్వారా వాళ్ళిద్దరికి మళ్ళీ రీయూనియన్ అయింది. సో కంగ్రాట్స్ అండి, సరేనా? సరే. సో పర్సనల్ రీడింగ్ కావాలన్న వాళ్ళు ఎవరైనా సరే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, సరేనా? సరే, మరి ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో మరి ఈరోజు రీడింగ్ వచ్చేసి మరి మీ పార్ట్నరు ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయి, మీ పార్ట్నరు తన మనసులో మాట ఏం చెప్పాలనుకుంటున్నారు మనం ఈరోజు చూద్దాం, సరేనా? ఓకే.
ఓకే, మీ పార్ట్నర్ తన మనసులో మాట ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పర్సన్ ప్రస్తుత భావాలు ఎలా ఉన్నాయని మనం చూద్దాం ఈరోజు రీడింగ్లో, సరేనా? సో I think cards మీకు కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. ఓకే, సో ఫస్ట్ మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటో చూద్దాం. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటో చూద్దాం. సో మీ partner past, present, future, past, present, future. So మీ పార్ట్నర్ వచ్చేసి పాస్ట్లో నో కాంటాక్ట్ సపరేషన్ జరిగింది మీ ఇద్దరి మధ్య. సో డివైన్ కూడా ప్రే చేశారు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని, కానీ కుదరలేదు. సో ప్రజెంట్ వచ్చేసి చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, చాలా సఫర్ అవుతున్నారు, చాలా గ్రీఫ్ లాస్ ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది ప్రజెంట్. సో ఫ్యూచర్లో మీ లైఫ్లోకి రావాలి, ఒక క్లారిటీ తీసుకోవాలి, ఒక మెంటల్ క్లారిటీ అనేది తెచ్చుకోవాలి. ఈ బ్రేకప్ అంతటిని క్లోజ్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రావాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి రిలేషన్షిప్లో. సో మీతో ఏదైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో వాటన్నిటికీ ఒక క్లారిటీ ఇచ్చి మీ లైఫ్లోకి రావాలని మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. ఓకే, సరే చూద్దాం, ఇంకా క్లారిఫై చేద్దాం. సో మరి మీ పార్ట్నర్ తన మనసులో మాట ఏంటి, తన మనసులో ఉన్న భావాలు ఏంటి చూద్దాం. సో మీ పార్ట్నర్ ఫేస్ని, మీ పార్ట్నర్ నేమ్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. Yes, six of wands, ace of wands, five of swords, five of wands, three of swords, death card. Okay, ace of cups bottom of the deck. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను, సరేనా? I think me cards కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. సరే, సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మీ పార్ట్నర్లో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా స్టక్ అయిపోయారు అనేది కనబడుతుంది ఇక్కడ డెఫినెట్గా. ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ దగ్గర థర్డ్ పార్టీ మంచివాడు, థర్డ్ పార్టీ నన్ను బాగా చూసుకుంటాడు, థర్డ్ పార్టీతో నేను చాలా హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ దగ్గర ఒక ఆఫర్ తీసుకొని వెళ్ళిపోయారు. అంటే థర్డ్ పార్టీ దగ్గర హ్యాపీగా ఉంటానని వెళ్ళిపోయారు, కానీ మీ పర్సన్ అక్కడ హ్యాపీగా లేరు. ఓకేనా? సో అక్కడ ఏంటంటే చాలా అబ్సెషన్లో ఉన్నారు థర్డ్ పార్టీ దగ్గర, క్లోజ్డ్ బుక్ అయిపోయారు ఇక్కడ. ఓకేనా? చాలా క్లోజ్డ్ బుక్ అయిపోయారు అనమాట. ఇంకా థర్డ్ పార్టీ ఈ పర్సన్ని, మీ పార్ట్నర్ని పట్టించుకోవట్లేదు థర్డ్ పార్టీ. ఓకేనా? ఇంకా చూద్దాం అసలు మీ పర్సన్ అసలు కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అసలు. ఓకేనా? అంటే ఇక్కడ ఎలా ఉందంటే మీ పర్సన్ ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారు, డెఫినెట్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, లాంగ్ డిస్టెన్స్ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ నుంచి ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు, మనీ గురించి ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు ఉన్నారు, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఫైనాన్స్ గురించి ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఫైనాన్స్ గురించి ఆలోచిస్తున్నారు. సారీ అండి, ఫైనాన్స్ గురించి, మనీ గురించి ఆలోచిస్తున్నారు, థర్డ్ పార్టీ గురించి ఆలోచించట్లేదు. ఇక్కడ మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో అసలు మీ పర్సన్కి మీ మీద అసలు ఎలాంటి ఉద్దేశం ఉందంటే మీకు ప్రపోజ్ చేయాలి, ఎలాగైనా సరే మీకు ప్రపోజ్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్, ఒక గుడ్ న్యూస్ ఏదో మీకు చెప్పాలి. సో సంథింగ్ ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, ఒక స్పార్క్ అనేది తీసుకురావాలి, ఒక ప్యాషన్ ఉంది మీ పార్ట్నర్కి మీరంటే. సో అంటే మీతో ఉన్న రిలేషన్ పూర్తిగా ఇక్కడ డెడ్ అయిపోయింది అని అనుకుంటే రిలేషన్ మళ్ళీ రీబర్త్ చేసుకోవాలి ఎలాగైనా సరే. మీ మధ్య ఉన్న డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో, చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్, ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా పూర్తిగా క్లోజ్ చేసేసి మళ్ళీ ప్యాచప్ అవ్వాలి మీతోని. అంటే మళ్ళీ మీతో రీబర్త్ చేయాలనుకుంటున్నారు. తనకి కొంచెము హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి, చాలా కొంచెం కాదు కొంతమందిలో అయితే చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. నిద్రలేని రాత్రులు గడిపి గడిపి హెల్త్ ఇష్యూస్ కూడా తెచ్చుకున్నారు. లాంగ్ డిస్టెన్స్ కూడా ట్రావెల్ చేయబోతున్నారు, మిమ్మల్ని కలుసుకోబోతున్నారు అనేది ఎనర్జీ చూపిస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మీది ఒక డివైన్ ఏర్పరిచిన బంధం, ఒక డివైన్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు. మీతో ఏంటంటే ఒక హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలనుకుంటున్నారు, మీరు మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఏంటంటే చాలా ఏంటంటే భావోద్వేగం, చాలా ఎమోషనల్ అవుతున్నారు.
కానీ బయటకు కనిపించట్లేదు, ఒక నార్మల్ పర్సన్ లాగే ఉంటారు. బయటకు ఎట్లా అంటే ఒక స్టబాన్ పర్సన్ లాగా, ఒక జిద్దు పర్సన్ లాగే ఉంటారు. కానీ లోపల మీ పైన చాలా ప్యాషన్, ఎమోషన్ అయితే ఉంది. సో మిమ్మల్ని చీట్ చేశాను, మిమ్మల్ని పట్టించుకోలేదు, మిమ్మల్ని మోసం చేశానని వీళ్ళు బాధపడుతున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ గురి చేశాను, ఓకేనా, మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ గురి చేశానని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. సో మీతో గొడవ పడిన దానికి వీళ్ళు చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్కి గురి చేశానని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు, ఓకేనా. సో ఇప్పుడు నా సిచ్యువేషన్ ఏం బాగాలేదు అని చెప్పేసి కూడా వీళ్ళు లోపల చాలా మదన పడుతున్నారు. మీ పార్ట్నర్ లోపల చాలా ఎమోషన్ అవుతున్నారు, చాలా ఏడుస్తున్నారు అనేది కనబడుతుంది డెఫినెట్గా. అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఇక్కడ మీతో రీకాన్సిలేషన్ are new beginning చేయాలనుకుంటున్నారు, మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు డెఫినెట్గా, ఓకేనా. అంటే మీ పర్సన్కి ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి అసలు థర్డ్ పార్టీ మీద ఎలాంటి ఉద్దేశం ఉందంటే వాళ్ళు చాలా ఏంటంటే ప్రాక్టికల్ పర్సన్, వాళ్ళు చాలా ప్రాక్టికల్ పర్సన్ అని అర్థమవుతుంది. వాళ్ళు ఒక క్వీన్ లాగా ఉంటారు అని అర్థమవుతుంది. థర్డ్ పర్సన్తో మీ person on and off situation ఉంటారు. ఈ పర్సన్, మీ పర్సన్ అంటే మీతో ఎలాగైనా ఇప్పుడు మీతో ఎలాగైనా ఆన్ అండ్ ఆఫ్లో ఉంటారో థర్డ్ పర్సన్తో కూడా అలాగే ఉంటారు. వీళ్ళు చాలా ఆప్టిమిస్టిక్గా ఉంటారు అన్నమాట. సో థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. సో కాబట్టి మీతో మళ్ళీ రిలేషన్ అనేది రీబర్త్ చేసుకోవాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఒక ఇంటెన్షన్తో కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ చాలా practical and egoistic and money oriented person. Me పార్ట్నర్ ఏ విధంగానూ పట్టించుకోవట్లేదు, చాలా శాడిస్ట్ అని అర్థమవుతుంది. థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ని అస్సలు పట్టించుకోవట్లేదు. సో ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పార్ట్నర్ అసలు పట్టించుకోవట్లేదు, మీ పార్ట్నర్ ఏమో మిమ్మల్ని పట్టించుకోవట్లేదు. సో అందుకనే మీ పర్సన్ థర్డ్ పర్సన్ నుంచి డైవర్స్ తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారు. మీతో మళ్ళీ ఒక మీ రిలేషన్ మళ్ళీ చిగురించాలి, మళ్ళీ ఒక కొత్త స్టార్ట్ చేయాలి మీతో అని చెప్పేసి వీళ్ళు ఆలోచనలో పడ్డారు వీళ్ళు. అంటే ఇక్కడ వీళ్ళు ఏంటంటే థర్డ్ పార్టీ నుంచి ఒక లీగల్ సెటిల్మెంట్, ఒక డివోర్స్ తీసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఏ విధంగా సరే ఒక న్యూ బిగినింగ్, ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది తీసుకురావాలి, ఒక హ్యాపీనెస్ అనేది తీసుకురావాలి. సో నేను చాలా మారిపోయాను, సో నాలో ఉన్న నెగిటివిటీ అంతా let go చేసేసాను, ఓకేనా. సో నేను ఈ రిలేషన్షిప్లో నేను ఇంకా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండలేను, ఈ లాస్ నేను భరించలేను, ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నేను భరించలేను, సో థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి మీ పార్ట్నరు ఆలోచిస్తున్నారు ఇక్కడ. Okay, very good. So ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్లో అయితే చాలా మార్పు వచ్చింది చూడండి. బాటమ్ ఆఫ్ the deck కూడా అదే.
Ace of cups, new beginning. ఓకేనా? ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలి, ఒక హ్యాపీనెస్ తీసుకురావాలి ఈ రిలేషన్లో మీతోని, ఒక జాయ్ అనేది తీసుకురావాలి. ఓకేనా? ఒక సెలబ్రేషన్ చేయాలి మీతోని అని చెప్పేసి మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. Very good. So మరి ఎనర్జీస్ ఎవరెవో కానీ మీరే తీసుకోండి, సరేనా? సో మరి ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అట్లీస్ట్ ఈ వీడియో ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి ఈ వీడియో. ఓకేనా? ఈ రీడింగ్ మీకు మ్యాచ్ అవుతే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోండి, అట్లీస్ట్ ఒక 20 to 30% match అయినా, సరేనా? Okay friends, all the best, thank you.